దేవుని మందిరములో ఏముంటుంది? అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును కమ్మెను. దేవుని మందిరంలో దేవుని తేజస్సు ఉంటుంది. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. దేవుని యొక్క మందిరంలో సమృద్ధి ఉంటుంది. నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింప చేసేదను. దేవుని యొక్క మందిరంలో మనకి ఆనందము ఉంటుంది. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క మందిరంలో మేలు, అదేవిధంగా తృప్తి ఉండి ఉంటుంది. యెహోవా తేజో మహిమ యెహోవా మందిరంలో నిండుకొనగా, దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క తేజో మహిమ ఉంటుంది. కనుక మనము దేవుని యొక్క మందిరంలో నిత్యము ఉండులాగున దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.